హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే కావడి పండగ అయితే వచ్చింది కదా, ఇది కావడి నెల కాబట్టి ఇంకా మొత్తం కిచెన్ are ఇంకా హౌస్ మొత్తం డీప్ క్లీన్ అనమాట. ఒక్క వస్తువు కూడా ఇంట్లో పెట్టకుండా మొత్తం డీప్ క్లీన్ అనమాట. కిచెన్ లుక్ అయితే మార్చాలనుకుంటున్నాను, నాకు నచ్చలేదనమాట. ఉన్నది మాకు చిన్న వంట రూమే అనమాట. ఒక్క మనిషి మాత్రమే పట్టగలుగుతారు, ఒక మనిషి రెండో మనిషి వెళ్తే అంత చిన్న వంట రూమ్ కాబట్టి అక్కడికక్కడే సర్దేయడం వల్ల ఇలా తెలుస్తుంది. దీన్ని అయితే ఈ లుక్ మార్చేసి కొత్త లుక్ అయితే తెస్తానన్నమాట. అండ్ ఇంకా క్లీన్ చేయలేదు, ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట క్లీనింగ్. అంటే టెన్ డేస్ ముందుగానే ఈ వర్క్ అయితే ఎత్తుకున్నాను. అంటే టెన్ డేస్ నాకు కంపల్సరీ కావాల్సింది, ఎందుకంటే పిల్లల్ని అప్ అండ్ డౌన్, ఇంకా ఇంట్లో పనులు, వాళ్ళకి మధ్యాహ్నం వరకు సరిపోతుంది అనమాట. నా టైం వాళ్ళకి మధ్యాహ్నం వరకు ఇవ్వాలన్నమాట. ఇంకా అంత లోపల టక్ టక్క క్లీన్ చేసుకునే కావద్దు, ఏదైనా చేస్తే నీట్గా వన్ ఇట్లా పండుగలకు వస్తేనమాట అంత డీప్ క్లీన్ చేసేది. ఇంకా మామూలు రోజు క్లీన్ చేసుకుంటాము. ఇంకా పెయింట్ అయితే నేను ఏరి కోరి ఎంచుకున్నాను అనమాట. ఎల్లో కలర్ అయితే వేయించకూడదు, స్కై బ్లూ కలర్ అయితే పెయింట్ వేసుకున్నట్టే బాగుండేది. ఎందుకంటే ఈ ఎల్లో కలర్ వేయడం వల్ల నాకు అట్లే డైరెక్ట్గా తెలిసిపోతుంది అనమాట ఎఫెక్ట్. ఇంకా మొత్తం ఈ లుక్ అంతా ఇలా చూసిన వంట రూమ్ను ఇంకా నేను క్లీన్ చేసేసరికి ఈ విధంగా అయితే కనబడుతుంది. దానికి ఎంత కష్టపడ ఫోర్ డేస్ పట్టింది అనమాట నాకు ఈ కిచెన్కి అండ్ ఆ బెడ్రూమ్లో అంతా క్లీన్ చేయడానికి నాకు ఖచ్చితంగా ఫోర్ డేస్ పట్టింది. ఈ ఫోర్ డేస్ అంటే నేను ఫైవ్ ఫైవ్ సిక్స్ డేస్ నుంచి అసలు వీడియోలే పెట్టలేదనమాట. వన్ వీక్ అయిపోయింది నేను వీడియోస్ పెట్టి. ఎందుకంటే ఇంక ఇంట్రెస్ట్ దీనిపైనే ఫోకస్ పెట్టాలనుకున్నాను. వీడియోస్ ఎడిట్ చేసి కట్ చేసి మళ్ళీ నైట్ నిద్ర లేకుండా మళ్ళీ ఆరోగ్యం దెబ్బతింటే మళ్ళీ ఇంకెవరు చేస్తారనేసి నేనైతే వీడియోలు కొంచెం కొంచెం తీయడం మాత్రమే కానీ ఇంకా వాటిని అయితే పోస్ట్ ఏం చేయలేదు. ఇప్పుడు నేను పెడతా అనేది వచ్చి ఇంకా ఫైవ్ డేస్ తర్వాత పెడుతున్నాను అనమాట. ఇవంతా చేసుకొని ఇప్పుడు వీలు కుదిరితే ఇంకా అన్ని పనులు చేసేసి ఇప్పుడు ఎడిట్ చేసి ఈరోజు పెడుతున్నాను అనమాట. క్లీన్ అంటే మామూలుగా క్లీన్ చేసేది కాదనమాట. ఈ లుక్నే వేరే లుక్గా మార్చి చూపిస్తాను, అంతగా హైజీనిక్గా ఉండే మార్చి చూసుకోవాలనుకుంటాను అనమాట. ఒక్కరోజు మనము చేయకపోయినా కానీ అది అలాగే ఉండిపోవాలన్నమాట. చూడడానికి అంత నీట్గా ఉండే మాదిరి అయితే పెట్టుకోవాలని చూస్తున్నాను. వంట రూమ్ చిన్నదైపోవడం వల్ల నేను ఏం చేసినా ఏం సర్దినా అక్కడికక్కడే ఉండిపోతే చాలా ఇళ్ళల్లో ఇదే ప్రాబ్లం అన్నమాట. ఇంకా నా ఫ్రెండ్స్ స్కూల్లో కానీ చెప్తారు, ఎన్నిసార్లు బట్టలు ఎత్తి పెట్టినా అలాగే ఉంటాయి బెడ్రూమ్లో, ఎన్నిసార్లు కిచెన్లో నీట్గా పెట్టినా అలాగే ఉంటాయి అన్నమాట. ఇంకా పిల్లలు ఇద్దరిద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు కానీ ఒక్క ఒక్కొక్క బాబు పాప ఉన్న వాళ్ళు కానీ అలాగైతే చెప్పుకొని షేర్ చేసుకుంటారనమాట. ఇంకా ఆడాలి కదా, ఇంక ఈ ముచ్చట్లే ఉంటాయి మాకు ఎక్కడ పోయినా. ఇంకా ఆల్రెడీ వంట రూమ్లో అయితే క్లీన్ చేశాను కదా, సామాన్లంతా తీసుకుపోయి బేషన్లంతా తీసుకుపోయి బయట వేసాను అనమాట. ఇంక ఇవైతే ఈ బెడ్రూమ్లో ఎక్కువ పెట్టేసాను అనమాట. ఇలా ఎక్కువ పెట్టకూడదు అనమాట, డస్ట్ ఎక్కువగా ఉంటుంది. నాకు అయితే కిచెన్లో అయితే తక్కువ డస్ట్ పడుతుంది. ఎందుకంటే అక్కడ మీరు చూసారు కదా ఇంతకుముందు పొయ్యిగూడు అంటే పగ్గూడు, ఇంతకుముందు పాతకాలంలో అయితే అన్ని ఇళ్ళల్లో ఉండే, ఇప్పుడు గ్యాస్లు వచ్చేసి ఏ ఇంట్లోనూ పొయ్యిగూడు పగ్గూడు పెట్టలేదనమాట. నాకైతే అప్పుడు మా అత్త కట్టేటప్పుడే తెలివిగా కట్టేసింది కాబట్టి ఆ పొగ్గుట్లో నేను గ్యాస్ స్టవ్ పెట్టడం వల్ల ఆ వచ్చే జిడ్డు జిడ్డుగా ఉండేదంతా ఆ హోల్లో వెళ్ళిపోతుంది అనమాట, ఆ పొగ్గుట్లో వెళ్ళిపోతుంది. కాబట్టి నాకు ఆ వంట రూమ్లో ఉండే కిచెన్ సామాన్ల పైన ఏ మాత్రం డస్ట్ అయితే పడదు. అదైతే నాకు చాలా నచ్చింది. వంట రూమ్ చిన్నదైనా కానీ క్లీన్గా ఉంటాయన్నమాట. అందుకనేసి ధైర్యం చేసి ఈసారి వంట రూమ్ మొత్తం ఈ కిచెన్ మొత్తం నింపేస్తాను అనమాట. ఎక్కువగా స్టీల్ సామాన్లు ఎక్కువగా నేను వాడతాను అనమాట. ప్లాస్టిక్ నేను ఒక పది పది డబ్బాల కన్నా తక్కువే, అది కొంచెం బియ్యంకి చింతపండుకి ఉప్పుకి మాత్రమే వాడతాను ప్లాస్టిక్, మిగిలిన అన్నిటికీ స్టీలే వాడతాను అనమాట. ప్లాస్టిక్ చాలా ఎఫెక్ట్ ఇస్తుంది. ఇంకా పలసగా ఉండే ప్లాస్టిక్ అయితే అస్సలు తీసుకోను, కొంచెం మందంగా వాటిని కూడా అవాయిడ్ చేస్తాను. కొంచెం కొంచెం మనీ వచ్చినప్పుడు కిచెన్ లుక్ అయితే మార్చుకుంటూ ఉంటాను అనమాట. నేను ఆల్రెడీ ఆర్డర్ పెట్టాను అనమాట. ఫోర్టీన్త్న వస్తా అయితే చెప్పారు. ఆల్రెడీ సగం అయితే తోమాను, ఇంకా సగం మళ్ళీ ఈవినింగ్ వాళ్ళు సెవెన్ థర్టీ అయిందనమాట. అప్పటికైతే తోమెట్టి అప్పుడు కూడా తో క్లీన్ చేసి నేనైతే అక్కడ అక్కడ పెట్టాను. మా చిన్న పాప అయితే నా బంగారు తల్లి విన్నే లేదనమాట. ఈరోజు ఎత్తిపెట్టే మమ్మీ నేనైతే హెల్ప్ చేస్తాను నీకని. చూడండి, కూతుర్లు కూతుర్లు అంటాను కానీ కూతుర్లేనమాట అన్నిటికీ. నాకు చాలా బాగా హెల్ప్ చేస్తారు వాళ్ళు. తక్కువ టైంలో కానీ వాళ్ళు ఉన్న టైంలో మమ్మీ ఏదైనా చేస్తుంటే నేను చేస్తాను మమ్మీ అనేసి అయితే వస్తారనమాట. ఇంకా బాబు అయితే కొడుకు కొడుకు అంటాము, వాడైతే వాళ్ళ డాడీ పార్టీ వాళ్ళ డాడీ దగ్గరికి అయితే వెళ్ళి టీవీ చూస్తున్నాడు. ఇంకా పిల్లలు అయితే నాకు ఇవన్నీ హెల్ప్ చేస్తారనమాట. నా పిల్లలు ఏ చిన్న పని కానీ వాళ్ళ వల్ల అవుతుంది అంటే ఖచ్చితంగా నాకు హెల్ప్ చేస్తారనమాట. చాలా రోజుల క్రితం చాలా సార్లు చెప్పాలనుకున్నాను, చెప్పలేదు. నాకు ఇద్దరు ఫస్ట్ ఇద్దరు పిల్లలే కదా, బాబు పాప పుట్టలేదు. ఫస్ట్ పాప పుట్టినప్పుడు ఒక పాపే కదా అని హ్యాపీగా అయితే ఉన్నారు. ఇంకా రెండోసారి పాప పుట్టినప్పుడు నీకు ఇద్దరు కూతుర్లేనా, నీకు ఇద్దరు కూతుర్లేనా చాలాసార్లు చాలామంది అడిగారు. అప్పుడు నాకు వాళ్ళకి అర్థం కాలేదనమాట కూతుర్ల విలువ. వాళ్ళకి కానీ ఒక కూతురు ఒక కొడుకున్నారు, అలా ఉన్న వాళ్ళంతా నన్ను నీకు ఇద్దరు కూతుర్లు అనేసి అయితే అన్నారు. ఆ ఇద్దరు కూతుర్ల వల్ల నేను ఇప్పుడు ఎంత హ్యాపీగా ఉన్నానో నాకు తెలుస్తుంది, అనుభవిస్తేనే తెలుస్తుంది అనమాట. ఇద్దరు మహాలక్ష్ములు, ఒక లక్ష్మీదేవి ఒకటి సరస్వతి లాగా ఉంటారనమాట మా ఇంట్లో. అంత హ్యాపీగా ఉంటుంది. అసలు నాకు పిల్లలు లేనప్పుడు ఎంత అసలు పనే లేదు, ఖాళీగా ఉండేదాన్ని అనమాట. ఎప్పుడు జ్వరము, కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఇలా వచ్చేవన్నమాట. నాకు పిల్లలు పుట్టాక ఇవంతా ఏం లేదు, పిల్లలతో వాళ్ళ పనులు చూసుకుంటా వాళ్ళకి ఇంకా మన లైఫ్ ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇది కూతుర్లైనా సరే కొడుకులైనా సరే నాకు తెలిసి కంపల్సరీ ప్రతి ఒక్కరింట్లో కూతురైనా ఉండాలి. ఇద్దరు కూతుర్లు అయితే ఇంకా మేలు. కానీ ఇప్పుడు వాళ్ళు సాకేదానికి అవ్వదు కాబట్టి ఒక కూతురు ఒక కొడుకు అయితే అనుకుంటారు. నేను చూసుకోగలను కాబట్టి నాకు ఇద్దరు కూతుర్లు అయినా పర్వాలేదు. తర్వాత కొడుకు పుట్టేసరికి ఇంకా వాళ్ళ నోర్లు అయితే మూతపడిపోయాను అనమాట, ఇద్దరు కూతుర్లా అన్నవాళ్ళు. కానీ ఇప్పటికీ అడుగుతారు ఇద్దరు కూతుర్లా అనేసి. ఇద్దరు కూతుర్లు అయితే ఏమో నాకైతే ఇప్పటికే అర్థం కాలేదు. ఇద్దరు కూతుర్లు అయితే ముగ్గురు కూతుర్లు అయితే మనకు దేవుడు ఎవరిని ఎవరికి ఇవ్వాలో వాళ్ళకే ఇస్తాడు కానీ ఎవరికి పడితే వాళ్ళకి. నిజంగా బాగా తాగే వాళ్ళకి తిరిగే వాళ్ళకి ముగ్గురు నలుగురు కొడుకులను అయితే ఇచ్చారనమాట. నా కళ్ళ ముందర నేను చూస్తున్నాను. సంపాదించే చేత కాకుండా ఉండే వాళ్ళకి కూడా ముగ్గురు నలుగురు కూతుర్లను అయితే ఇచ్చారు.
సారీ ముగ్గురు నలుగురు కొడుకులను అయితే ఇచ్చారు, వాళ్ళ కూతుర్లు లేరు. కిచెన్ లుక్ అయితే మారిపోయింది అనేసి అనుకుంటున్నాను. వేరే టాపిక్ వెళ్ళిపోయాను నేను, నాకు అది గుర్తొచ్చింది కాబట్టి దాన్ని షేర్ చేసుకున్నాను. కిచెన్ అయితే ఇంతకు ముందు ఉన్న కిచెన్ చూడండి, ఇప్పుడు లుక్ ఎలా ఎంత మార్చాను. ఇవి ఇలాగే ఉండిపోవాలనేసి ఇంకా నేను ఇవి ఇలాగే ఉండాలంటే ప్రతిరోజు ఎక్కడ వస్తువులు అక్కడ నేనే పెట్టాలన్నమాట. నేను పెట్టుకుంటేనే ఎక్కడ వస్తువులు అక్కడ ఉంటాయి. ఇంకా పిల్లల పైన అలా పెట్టండి ఇలా పెట్టండి అంటే కిచెన్ లుక్ ఎవరికైనా ఏ ఇంట్లో అయినా మారిపోతుంది అనమాట. మనం ఆడవాళ్ళు రోబోట్ మాదిరి ఉండి మిషన్ మాదిరి ఉంటేనే ఎక్కడ వస్తువులు అక్కడ క్లీన్గా ఉంటాయి అయితే నాకు బాగా అర్థమైంది. ఆల్రెడీ ఇంక ఫోర్ డేస్ అయింది కదా, ఈ ఫోర్ డేస్ నుంచి ఇలా వస్తువులు ఎక్కడ పెట్టాను అక్కడే ఉన్నాయన్నమాట. ఇంకా మామూలుగా వాడుకునే వస్తువులు కింద పెట్టాను, ఈ పైన అయితే ఇలా పెట్టలేదన్నమాట ఇంతకుముందు. ఇప్పుడైతే ఇంకా అన్ని కిచెన్లోకి తెచ్చేసాను, డస్ట్ ఎక్కువగా పడుతుంది. ఇవి రోజు వాడుకునే వస్తువులు అనమాట. ఈరోజు ఈ మిక్సీ కానీ ఇవి ఇవన్నీ చిన్న చిన్న గ్లాసులు అంతా డైలీ వాడుకునేవి. ప్లాస్టిక్ అయితే చూడండి ఇక్కడ ఒక చిన్న డబ్బాలు, ఇంకా మొత్తం స్టీల్ అనమాట. వీలైనంత వరకు ప్లాస్టిక్ అవాయిడ్ చేయడం మంచిది. ప్లాస్టిక్ గురించి నానా రకాలుగా చెప్తున్నారు కాబట్టి అలా మార్చేయడం వల్ల మొత్తం స్టీలే ఉంటుంది కాబట్టి చూడడానికి బాగుంటుంది అండ్ ఆ హెల్త్కి మంచిది అనేసి నేను అనుకుంటున్నాను. ఇంకా ఉన్న కొన్ని వస్తువులైనా ప్లాస్టిక్ వస్తువులైనా అవి కూడా కొంచెం చేంజ్ చేసి ఇంకొంచెం రాగి బిందిగా ఇంకొక కంచు బిందిగా అయితే కావాలి నాకు. ఇంక ఈ రెండింటి పైన అంటే అవి కూడా రెండు వేలు మూడు వేలు ఉంటాయి కాబట్టి ఈసారి అమౌంట్ వస్తే ఇంకా చిన్న చిన్నగా వాటిని కూడా అమౌంట్ సేవ్ చేసుకొని వాటిని తీసుకోవాలనుకుంటున్నాను. ఆల్రెడీ కిచెన్కి ఆర్డర్ ఇచ్చాను అనమాట కిచెన్ స్టిక్కర్స్. వాటిని ఇంక ఇవంతా సర్దేసిన తర్వాత అవి ఒక రోజు చూసుకుందాం అనేసి అయితే ఉన్నాను. ఇకైతే మా పాపలు ఇద్దరు ఒక కప్స్లో ఉన్నారనమాట. బర్త్డే గిఫ్ట్గా వచ్చింది మా పాపకి. కానీ ఇకైతే షోకేసు, ఇంకా షోకేసులో చెప్పే పని లేదు. మా పాప అన్నం తినేటప్పుడంతా ఆ చించాన్ని వచ్చినప్పుడంతా చించాన్ని వెళ్ళి తాకుతూ ఉంటాడు అనమాట. చించాన్ని వెళ్ళి కొడతాననేసి ఆ టీవీని అయితే ఇంకా నానా గలీజ్ పట్టించేశాడు. ఇంకా మరుసటి రోజు అనమాట, ఆ రోజు అయితే అవ్వలేదు, ఇప్పటికే రెండు రోజులు అయింది, ఇది మూడవ రోజు అనమాట. ఆ మూడవ రోజుల్లో ఒకటి క్లీన్ చేయడం ఒక రోజు అండ్ కడగడం ఒక రోజు అండ్ ఎత్తి పెట్టడం ఒక రోజు, రెండవ రోజు అయిపోయి ఇది మూడవ రోజు అనమాట. ఇంకా అక్కడ వస్తువులు అక్కడ సర్దేశాను. ఇంకా షోకేస్ అయితే డీప్ క్లీన్ అనమాట. అంటే ఆల్రెడీ డస్ట్ ఎక్కువగా పట్టింది, ఇది ఎంత క్లీన్ చేసుకునేసాను టీవీని. అయినా పడుతూనే వన్ వీక్ ఒకసారి క్లీన్ చేస్తూనే ఉంటాను అనమాట. షోకేస్లో ఎక్కువ డస్ట్ ఉంటుంది, పిల్లలు ఎక్కువగా అక్కడ తిరుగుతూ ఉంటారు కాబట్టి షోకేస్ అంత డర్టీగా ఏం పెట్టుకోను అనమాట. కాకపోతే ఇక్కడ వస్తువులు అక్కడ పెట్టేస్తారు, ఇక్కడ వస్తువులు అక్కడ చేర్చేస్తారు అనమాట పిల్లలు. కాబట్టి వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకుంటూనే ఉన్నాను కాబట్టి అంత డర్టీ ఏం పట్టలేదు. ఇంకా ఎంతైనా మంచిది అనేసి ఇంకా క్లీన్ అంటే మొత్తం క్లీన్ చేయాల్సిందే పండుగలు ఫెస్టివల్స్ వస్తే. ఇంకా టీవీ అయితే నీట్గా క్లీన్ అయిపోయింది. అండ్ మా బాబు అయితే అప్పుడు ఫోర్ థర్టీకి ఆ రోజు వచ్చేసారనమాట. వచ్చేసాడు కాబట్టి ఇంకా వాని అల్లరి ఆల్రెడీ నేను క్లీన్ చేయను, వాడు మళ్ళీ పక్కలోకి ఎత్తి పెట్టను, ఇదే సరిపోతుంది. ఇంకా లాస్ట్కి ఎక్కువగా డస్ట్ ఉంది. ఇంకా ఆ గ్లాస్ ఐటమ్స్ అయితే ఏం నేనేం ఓపెన్ చేయలేదన్నమాట. ఇదైతే తాజ్మహల్ మా అన్న అయితే ఢిల్లీకి వెళ్ళినప్పుడు గిఫ్ట్గా అయితే ఇచ్చారనమాట. దాన్ని అట్లే గుర్తుగా పెట్టుకుని ఉండిపోయాను. ఇంకా నెక్స్ట్ అయితే ఆ క్లీన్ చేయడం వేరే వెనుక ఇంకా ఎంత ఉందంటే ఆ కష్టము, అది ఒకే ఒక రోజులో చెడగొట్టేస్తారనమాట మా పిల్లలు. నేను వాళ్ళు నేను బయట ఉంటే వాళ్ళు కుర్చీ చేసుకొని ఏమైనా కావాలంటే ఆ వస్తువు నా దాంట్లో దాని వస్తువు అట్లా నాలుగు ఉండే దాంట్లోనే పెరికి అక్కడ పారేస్తారనమాట. వాళ్ళకి ఏం తెలుస్తుంది కాబట్టి నేను ఇలా వన్ వీక్ ఒకసారి క్లీన్ చేసుకోవడం వల్ల ఇప్పుడు కొంచెం కష్టం తగ్గిందనమాట. క్లీన్ చేసుకునేటప్పుడు ఆల్రెడీ క్లీన్గా ఉండేదని లైట్గా క్లీన్ చేసి అయితే పెట్టేశాను. ఇంకైతే బెడ్రూమ్ ఉంటుందన్నమాట. ఇంకా అతి భయంకరంగా దాన్ని చూసి ఇంకా భయపడకండి. ఇంకా మధ్యలో పిల్లలకి ఇంకా ఆయిల్ పెట్టి వాళ్ళతో కొంచెం ఇవన్నీ చేసుకొని కానీ వాళ్ళకి కానీ టైం కేటాయించాలన్నమాట. ఇంక బయటికి వెళ్ళి ఆడుకునే వాళ్ళు కాదని చెప్పాను కదా, ఇంతకుముందు వీడియో చూసిన వాళ్ళకైతే తెలిసి ఉంటుంది. బయటకు వెళ్ళి ఆడుకునేదే లేదన్నమాట. మా పిల్లలు ఎంత ఉన్నా వాళ్ళు వాళ్ళు ఆడుకోరు. నా దగ్గరికి వచ్చి కొంచెంసేపులైనా ఆడిపిస్తే కానీ వాళ్ళు ఉండరన్నమాట. కొంచెంసేపులు ఆడుకున్న కొట్లాడుకునేస్తారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఇంకా చేయాల్సిన పనులు అంటే అన్నీ చూసుకొని వీళ్ళని కూడా చూసుకొని వీళ్ళతో కూడా కొంచెంసేపులు ఆడుకొని ఇవంతా చేసుకోవాలన్నమాట. ఇంకా అప్పుడు నాకు చాలా లేట్ అయిపోయింది. ఇంకా వీళ్ళని రెడీ చేసి ఇంకా బెడ్రూమ్ కథ అయితే చూసేస్తే నాకు పని ఫినిష్ అయిపోతుంది అనమాట. ఐదవ రోజు పని అనమాట. నిన్న వచ్చి ఫో ఆల్రెడీ నాలుగు రోజులు చేసే పనులు అయితే మెంటల్గా ఫిక్స్ అయిపోయాను అనమాట. ఇంకా నా బంగారు తల్లులతో కొంచెంసేపు ఆడుకునేసి ఇంకా వంట రూమ్లోకి అయితే వెళ్ళి చూస్తే అది క్లీన్గా ఉంది, ఇంకో షోకేస్ క్లీన్గా ఉంది. ఆల్రెడీ పట్టాల్సింది ఇంకా ఒకే ఒక బెడ్రూమ్ అనమాట. దాన్ని చూసి అయితే ఇంకా నాకైతే ఆశ్చర్యం అయిపోతుంది అవుతుంది అనేసి. ఇంకా నేనైతే దాని వీడియో తీయలేదన్నమాట. నేను మడితేసి పెట్టినా కానీ చూపించాను కదా ఇంతకుముందు ఎలా ఉన్నాయో అలా ఉన్న వాటిని ఇలా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఒక్కొక్కరివి ఒక్కొక్క సపరేట్గా పెట్టాను. అంటే పైన వచ్చి చిన్న పాపవి చిన్న బాబువి, ఇంకా దాని కింద వచ్చి టాపులు సపరేట్, ప్యాంట్లు సపరేట్, ఓనీలు సపరేట్ ఇలా అయితే పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే చేసే చేస్తున్నాను ఇన్ని రోజులు. ఐదవ రోజు కూడా చాలా ఓపిక తెచ్చుకొని ఇంకా పిల్లలు చూసుకొని, అంటే హాఫ్ డే మాత్రమే నేను ఈ పనులు, హాఫ్ డే వరకు పిల్లలతోనే సరిపోతుంది. ఇంకింట్లో బేషన్లు బట్టలు ఆల్రెడీ పడుతూనే ఉంటాయి అనమాట. వాటిని క్లీన్ చేసుకొని ఇలా క్లీన్ చేసుకోవాలంటే ఇంకెంత కష్టంగా ఉంటుంది చూడండి. ఇలా క్లీన్ చేసుకుంటే నాకు చాలా మైండ్ చాలా ఫ్రీగా ఉంది.